తనూజాని నాగార్జున సారే కాపాడుతున్నారు. బయట పిఆర్స్ కూడా ఓట్లను కొనేస్తున్నారు.
తప్పు, అది తప్పు మాట. తనూజ బంగారం, తనూజ
ఆ?
స్వామి, తనూజ చాలా మంచిది.
బంగారం, చాలా మంచిది.
ఒక్క నిమిషం, తనూజ చాలా మంచిది.
మీరు చాలా తప్పు మాట్లాడుతున్నారు. తనూజ
తనూజ దేవుడు, తనూజ చాలా
అందంగా
ఏడవని
మంచిది.
అందంగా
తింది అందంగా ఉందని కాదు, ఆమె ఏడవని కూర్చొని
నువ్వు తనూజ కోసం తప్పుగా మాట్లాడుతున్నావు. తనూజ చాలా మంచిది.
జస్ట్ ఒక వన్ క్వశ్చన్, తనూజ బెటర్ అని అన్నారు కదా, ఏ విధంగా బెటరు, దేంట్లో బెటరు?
ఆ, ఇచ్చాడు.
ఆమె ఇప్పటి వరకు ఏ టాస్క్ గెలిచింది, ఏ విధంగా బెటరు?
ఏడవడంలో గొప్ప, ఆమె ఏడవడంలో గొప్ప.
ఆ ఆ దేంట్లో గొప్ప?
ఇప్పుడు ఏంటి,
అన్న కెమెరా ముందుకు రా అన్న.
ఏడవడంలో గొప్పనా?
ఆడవాళ్ళు ఏడితే సపోర్ట్ చేస్తారు భయ్.
కాదు, ఏడవడంలో గొప్పనా?
ఇప్పుడు ఏంటి,
ఆగు, ఆగు, ఏడవడంలో గొప్పనా లేకపోతే వాళ్ళని వేరే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి సింపతి కొట్టేయడంలో గొప్పనా?
ఉమ్.
ప్రేక్షకులలో ఏడు ఏడ్చి ఏడ్చి సింపతి కొట్టేసి సీరియల్ యాక్టింగ్ చేసి ఓట్లు దొబ్బేయడంలో గొప్పనా?
ఉమ్.
లేకపోతే ఏమంటారు, భరణి గారిని కార్నర్ చేసి ఆ, కొట్లాడుకొని కొట్లాటలు పెట్టుకొని ఏడ్చుకుంటూ కంటెంట్ తిప్పుకుని ఆమె చుట్టూ ఎపిసోడ్ తిరగాలని దాంట్లో గొప్పనా?
ఉమ్.
లేకపోతే ఆట ఆడకుండా తినుకుంటా కూర్చోవడంలో గొప్పనా? దేంట్లో గొప్ప ఆమె?
అన్ని గొప్ప. మీరు అయ్యా చూసి కామెంట్స్ పెడుతున్నారు, ఓట్లు వేస్తున్నారుగా.
ఆమె నెక్స్ట్ నెక్స్ట్ వీక్ సరే అన్న ఒక విషయం చెప్తున్నా, మీరు అన్నిటికీ నేను యాక్సెప్ట్ చేస్తున్నా. మరి ఆమె ఎందుకు ఎలిమినేషన్ రావట్లేదు?
బాయ్ బాయ్.
ఎలిమినేషన్ లో రావట్లేదు అంటే ఎర్రి పప్పలే కోట్లేస్తే ఏ నుంచి ఎలిమినేషన్?
మరి ఎందుకు వేస్తున్నారు?
ఆమె ఎలిమినేట్ అవ్వదు.
మరి ఎందుకు
ఎవడేమన్నాడు?
ఎర్రి పప్పలంతా మీలాంటి వాళ్ళే తనుజ బెటర్ అని చెప్పి ఓట్లు వేస్తుర్రు.
వేస్తున్నారు? మరి వాళ్ళకి చెప్పు, ఆ పిల్లకి ఎందుకు చెప్తావు? ఆ పిల్ల కరెక్ట్ గానే ఉంది.
ఎవడేమన్నాడు అన్న నిన్ను?
ఎందుకు నువ్వు ఓటేసినావా?
ఆ, నేను వేసా వేసా.
వేసినావు కదా, ఎందుకోసం వేసినావు? ఆ, ఎందుకోసం ఓటేసినావు అని అడుగుతున్నా
ఆమెకి ఇష్టం
నా అభి
నేను,
కాబట్టి
నా
క్వశ్చన్ చేస్తున్నా.
ఆమెకి ఇష్టమయ్యా, ఆమెకి ఇష్టం,
నా అభిమానం అన్న, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అన్న.
దేనికోసం అన్న అభిమానము? ఇమాన్యుయల్ లెక్క కష్టపడుతున్నందుకు అభిమానమా? ఇమాన్యుయల్ లెక్క కామెడీ చేస్తున్నందుకు అభిమానమా?
ఆమెకి పిఆర్ అయ్యా.
ఆ?
ఇప్పుడు ఏంటి, ఆమెకి పిఆర్ ఇవి.
ఆ? ఆ?
ఆ అది
ఆ. ఇప్పుడు ఒక మాట అక్క, ఒక్కటే మాట అక్క, తనూజ
అన్న ఒక విషయం చెప్
అంతే.
వరస్ట్, వరస్ట్ అంటే వరస్ట్.
దగ్గరుండి వేపిస్తుంది, దగ్గరుండి వేపిస్తుంది.
లేదు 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 అన్న ఒక విషయం చెప్తున్నా,
నమ్మకం అన్న ఏం లేదన్న, బిగ్ బాస్ షో అనేది మోసం, మోసంలో మోసం తనూజ. నువ్వు ఒక మాట చెప్పేది ఏంటంటే
చాలా బాధ అనిపించింది అబ్బా, నిజంగా చెప్తున్నా. తనుజక్క చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఆమె కెప్టెన్ కాకపోయినా పర్లేదు, జనాల మనసులో గెలుచుకుందని తనుజక్కకి చాలా సార్లు చెప్పినా కూడా ఆమె నా వల్ల ఇట్లా బాండింగ్ పెట్టుకుని వెళ్ళిపోతున్నారని చెప్పి చాలా చాలా ఎమోషనల్ అయిపోతుంది. అక్క నువ్వు ఎంత ఎమోషనల్ అంత అవసరం లేదు అక్క, నువ్వు కంపల్సరీ ఫైనల్కి వస్తావు, గెలుస్తావు, ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది, బిగ్ బాస్ లో ఎవడు సపోర్ట్ ఉన్నా లేకపోయినా పర్లేదు, నువ్వు వాడు అంతే కంపల్సరీ. కెప్టెన్ ఏముంది అక్క, పెడతారు తీస్తారు, కానీ విన్నరు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది నీకు. ఫ్యాన్ ఫాలోయింగ్ ఆమెకే ఉంది. ఆమె ఏంటంటే చిన్ని విషయాలకి ఎమోషనల్ అయిపోవడం వల్ల ఆమె మీద అట్లా బాండింగ్ పడిపోతుంది తప్ప ఆమె అసలు బిగ్ బాస్ లేని ఆమె ఏంటి బిగ్ బాస్ రన్ అవ్వదు మాక్సిమం చెప్పాలంటే. ఇంత ఘనంగా చేసి అంత ఘనంగా ఇంతమంది చివరికి రీతువే గాని పవనే అందరూ వచ్చినారు, కానీ ఆమె ఎక్కువ ఎందుకు రాలేదు? ఆమె ఆడుతుంది కాబట్టి, జనాలు సపోర్ట్ ఉంది కాబట్టి ఇప్పటి వరకు బిగ్ బాస్ ఉంటారు. మెయిన్ కారణం అదే. నాగార్జున సార్ సపోర్టింగ్ కూడా ఉంది కాబట్టి కంపల్సరీ ఆమె ఫైనల్ కి వస్తా అంటున్నారు. కానీ ఆమె మీద ఎంతవరకు బురద చల్లాలి, ఆమెను అసలు ఫైనల్ వరకు రానియకూడదు అని చెప్పి చాలా మంది వాళ్ళ మనసులో ఉంది, కానీ బయట పడట్లేదు. కానీ జనాల ఆలోచన మాత్రం ఆమె ఫైనల్ తీసుకుని రావాలంతే. ఎప్పుడైనా సరే మనిషి అన్నోడు గెలుపు ఒక్కసారే వస్తది, అది బిగ్ బాస్ తనుజకే వస్తది. ఈ కెప్టెన్ అని వస్తాయి పోతూ ఉంటాయి, ఆ చెప్పు నేను కెప్టెన్ అయ్యా నేను కెప్టెన్ అని ఏముండదు, కానీ ఫైనల్ మాత్రం విన్నర్ అంతే.
ఇప్పుడు ఫేర్ గా ఆడే వాళ్ళకి ఇవ్వాలి గేమ్, కష్టపడే వాళ్ళకి ఇవ్వాలి గేమ్. కష్టపడేది ఇమ్మాన్యుయేల్ గారు, సో వాళ్ళకి ఇవ్వాలి గేమ్, సారీ వాళ్ళకి ఇవ్వాలి కప్పు. లేదు సుమన్ శెట్టి గారికి ఇస్తే, సుమన్ శెట్టి గారికి ఎందుకు ఇవ్వాలని అంటే రీసెంట్ కూడా చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇదే చెప్తాను. ఇండస్ట్రీలో చాలా మంది వెనకబడిపోయి ఉన్నారు. ఒకవేళ సీరియల్ వాళ్ళు ఎలాగోలా వస్తారండి, కానీ ఇండస్ట్రీలో చాలా మంది వెనకబడిపోయి ఉన్నారు. సుమన్ శెట్టి గారు మనకు అప్పుడెప్పుడో సంజయ్ బృందావన కాలనీ ఇలాంటి పర్సన్స్ అనమాట. అలాంటి వాళ్ళు చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు బ- వెనకబడి బయట. సో వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళకి ఒక హోప్ కావాలి, మేము రాగలుగుతాం మళ్ళీ ఇండస్ట్రీని వెళ్తాం అనేది ఒక హోప్ రావాలంటే ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఇలాంటి వాళ్ళకి ఇస్తే మళ్ళీ హోప్ వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఆయన కూడా ఇస్తే బాగుంటది. ఇమ్మాన్ గారికి సుమన్ శెట్టి గారికి ఇద్దరు ఎవరు వచ్చినా బాగానే ఉంటది. అండ్ కళ్యాణ్ గారు సోల్జర్, సో ఈయన కూడా చాలా మంచి వ్యక్తే, బాగానే ఆడతారు. సో ఈయనకు వచ్చినా కూడా పర్లేదు, కానీ నా పరంగా అయితే సుమన్ శెట్టి గారికి ఇస్తే బాగుంటది. గేమ్ పరంగా అన్నిటి పరంగా చూసుకుంటే ఇమ్మాన్ గారు అనమాట. ఇప్పుడు ఒకవేళ ఒక బ్రదర్ అక్కడ క్వశ్చన్ చేసిన బ్రదరు జనాలు చెప్పాలి, మీరు ఎంత పిచ్చోలాగా ఎందుకు ఓటింగ్ ఓట్లు వేస్తారని చెప్పేసి. అందుకని బిగ్ బాస్ ఆన్లైన్ గా సో అట్లా బయట ఓటింగ్ ఆమెకి నడుస్తుంది. సో బిగ్ బాస్ లో కూడా అట్లానే చేస్తారు మరి, అంతే. కానీ మనకు తెలుసు కదా ఎవరు ఆడుతున్నారు, ఎవరు గేమ్ బాగా ఆడుతున్నారు. నా పరంగా నాకైతే ఇమ్మాన్యుయేల్ గారు బాగా ఆడుతున్నారు. గేమ్ పరంగా అవ్వచ్చు, ఏమో బాండింగ్ పరంగా అవ్వచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా అవ్వచ్చు, ప్రతి దాంట్లో ఆయన ఉన్నారు కదా. అలాంటప్పుడు ఆయనే నాకు కరెక్ట్ అనిపిస్తుంది.